ఇజ్రాయెల్ హెజబొల్లా యుద్ధంలో హెజబొల్లాకి కొంత ఆయుధ సంపత్తి, ఆయుధాలు అయితే వచ్చి బయట నుండి వస్తుండేవి. దానివల్ల ఇజ్రాయెల్తో పోరాడగలిగేది. ముఖ్యంగా ఇరాన్ నుంచి ఇరాక్కి, ఇరాక్ నుంచి సిరియాకి, సిరియా ద్వారా హెజబొల్లాకి ఈ ఆయుధ సంపత్తి అందేది. ఇప్పుడు సిరియా ఈ 13 సంవత్సరాల అంతర్యుద్ధంలో తిరుగుబాటుదారులు సిరియాని ఆక్రమించుకున్నారు. దానిపై పూర్తి పట్టు సాధించారు. అంతేకాకుండా బషర్ అల్ అసద్ను అయితే బయటికి పంపించేశారు. ప్రస్తుతానికైతే బషర్ అల్ అసద్ రష్యాలో తలదాచుకుంటున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో హెజ్బొల్లాకి ఈ సైనిక సహాయం ఆగిపోయింది. ముఖ్యంగా ఆయుధ సరఫరా ఆగిపోయింది. దాంతో ఏం చేయలేనటువంటి పరిస్థితి. హెజ్బొల్లా చీఫ్ నయీం కాసిమే బహిరంగంగా ప్రకటించాడు, మాకు ఆయుధ సంపత్తి ఆగిపోయింది, ఇరాన్ నుండి వచ్చే ఆయుధ సంపత్తి అయితే ఆగిపోయింది. దానికి ముఖ్య కారణం సిరియాని తిరుగుబాటుదారులు ఆక్రమించుకోవడమే. అయితే ఆయన ఎక్కడా కూడా బషర్ అల్ అసద్ని అయితే ప్రస్తావించలేదు. ఎందుకంటే బషర్ అల్ అసద్ని కనుక ప్రస్తావిస్తే తిరుగుబాటుదారులు మళ్ళీ హెజ్బొల్లా పైన కోపగించుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మళ్ళీ ఇప్పుడు వీళ్ళతో మాట్లాడి మళ్ళీ ఆయుధ సంపత్తిని తీసుకొచ్చామని చెప్తున్నాడు. ముఖ్యంగా ఇజ్రాయెల్కి ఇప్పుడు సిరియాకి కూడా పడదు కాబట్టి ఆ శత్రుత్వం మళ్ళీ మాకు మిత్రత్వంగా మారే అవకాశాలు ఉన్నాయనేది నయీం కాసిం ఆలోచన. అయితే ఇప్పుడు తిరుగుబాటుదారులు హెజ్బొల్లాకి సహాయం చేస్తారా చేయరన్నది ఇంకా చూడాలి.